జై జై రామ జానకి రామ.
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 పటాపి రామ పావన రామ.
పటాభి రామ పావన రామ.
పటాపి రామ పావన రామ.
పటాభి రామ పావన రామ.
పావన చేయుదురా శంభో.
పావన జేయుదురా శంభో.
పాలన చేయుదురా శంభో.
పాలన చేయుదురా శంభో.
పాలన చేయుదురా శంభో.
పాలన చేయుదురా శంభో.
నవ శివ శంకర పాప ప్రియంకర.
నవ శివ శంకర పాపపు వంకర.
నవ శివ శంకర పాప ప్రియంకర.
నవ శివ శంకర పాపపు వంకర.
పాలన చేయుదురా శంభో.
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 ధరణి కల్పగిరి పురంబునా.
ధరణి కల్పగిరిపురంబున.
ధరణి కల్పగిరి పురంబునా.
ధరణి కల్పగిరిపురంబున.
ధరణి కల్పగిరి పురంబునా.
ధరణి కల్పగిరిపురంబున.
అంజల దలసుట మదిలోనా.
అంజల దలుసుట మదిలోన.
అంజల దలసుట మదిలోనా.
అంజల దలుసుట మదిలోన.
అంజల దలసుట మదిలోనా.
అంజల దలుసుట మదిలోన.
ఏ మానక తలిసెద మదంబునా.
ఏ మారక దర్శన మదంబున.
ఏ మానక తలిసెద మదంబునా.
ఏ మారక తలుచన మదంబున.
ఏ మానక తలిసెద మదంబునా.
ఏ మారక తలుచను మదంబున.
రామ రామాయణ నీవాడు.
రామ రామ అననీవాడు.
రామ రామ నీవాడు.
రామ రామ అననీవాడు.
అడవిల ఒక్క నక్క సమానం.
అడవిల ఒక్క నక్క సమానం.
అడవిల ఒక్క నక్క సమానం.
అడవిల ఒక్క నక్క సమానం.
కృష్ణ కృష్ణ అననీవాడు.
కృష్ణ కృష్ణ అననీవాడు.
కృష్ణ కృష్ణ అననీవాడు.
కృష్ణ కృష్ణ అననీవాడు.
ఊళ్ళే ఒక్క గోగు సమానం.
ఊలే ఒక్క గోగు సమానం.
ఊళ్ళే ఒక్క గోగు సమానం.
ఊలే ఒక్క గోగు సమానం.
ధరణి కల్పగిరి పురంబునా.
ధరణి కల్పగిరిపురంబున.
ధరణి కల్పగిరి పురంబునా.
ధరణి కల్పగిరిపురంబున.
అంజల దలసుట మదిలోనా.
అంజల దలుసుట మదిలోన.
ఏ మానక తలిచెద మదంబునా.
ఏ మారక తలుచను మదంబున.
ఏ మానక తలిచెద మదంబునా.
ఏ మారక తలుచను మదంబున.
గ్రామమందున ఈశాలమైన వాయిలాల గ్రామమందున.
గ్రామమందున ఈ గ్రామమైన వాయిలాల గ్రామమందున.
బలా గోపాల స్వామికి, భక్త వీరన్ మాన్కు.
జై. జై.
సత్తమ్మ గారికి.
ఓ రామా నీ నామా ఏ మారక తలిసేదా.
ఓ రామ నీ నామము ఏ మారక తలిచెదను.
ఓ రామా నీ నామా ఏ మారక తలిసేదా.
ఓ రామ నీ నామము ఏ మారక తలిచెదను.
ఓ రామా నీ నామా ఏ మారక తలిసేదను.
ఓ రామ నీ నామము ఏ మారక తలిచెదను.
ఏ మారక తలిసేదను.
ఏ మారక తలిచెదను.
ఏ మారక తలిసెదను.
ఏ మారక తలిచెదను.
ఏ మారక తలిసెదను. ఎడికెతో బదిగించెదను.
ఏ మారక తలిచెదను వెనుకత బలివించెదను.
ఏ మారక తలిసెదను ఎడికెతో బదిగించెదను.
ఏ మారక తలిచెదను ఎడికెత బలివించెదను.
ఎడికెతో బదిగించెదను.
ఎడికెత బలివించెదను.
ఆ ఎడికెతో బదిగించెదను.
ఆ ఎడికెత బలివించెదను.
ఎడికెతో బదిగించెదను.
ఎడికెత బలివించెదను.
ఎడికెతో బదిగించెదను.
ఎడికెత బలివించెదను.
అన్నారో నాది గతి కనులారా చూడు మన.
అన్నారో నాది గతి కనులారా చూడు మన.
అన్నారో నాది గతి కనులారా చూడు మన.
అన్నారో నాది గతి కనులారా చూడమన.
కనులారా చూడు మన.
కనులారా చూడమన.
కనులారా చూడు మన. కన్నేత్తి కాంచు మన.
కనులారా చూడుమన కన్నెత్తి కాంచుమన.
కన్నేత్తి కాంచు మన.
కన్నెత్తి కాంచుమన.
కన్నేత్తి కాంచు మన.
కన్నెత్తి కాంచమన.
నా ముక్కు చెవులు కోసి నన్ని గది చేసిరన్న.
నా ముక్కు చెవులు కోసి నన్ని గతి చేసిరన.
నా ముక్కు చెవులు కోసి నన్ని గది చేసిరన్న.
నా ముక్కు చెవులు కోసి నన్ని గతి చేసిరన.
నన్ని గది చేసిరన్న.
నన్ని గతి చేసిరన.
అతని భార్య సీతాట అతి శృంగారము గలది.
అతని భార్య సీతాట అతి శృంగారము గలది.
రాముడాట లక్ష్మణాట రవికోటి తేజులట.
రాముడాట లక్ష్మణాట రవికోటి తేజులట.
రవికోటి తేజులట.
రవికోటి తేజులట.
రవికోటి తేజులట.
రవికోటి తేజులట.
వారన్నదమ్ములట ప్రేమతో గూడిరట.
వారన్నదమ్ములట ప్రేమతో గూడిరట.
వారన్నదమ్ములట ప్రేమతో గూడిరట.
వారన్నదమ్ములట ప్రేమతో గూడిరట.
ప్రేమతో గూడిరట.
ప్రేమతో గూడిరట.
అతని భార్య సీతాట అతి శృంగారము గలది.
అతని భార్య సీతాట అతి శృంగారము గలది.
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 ఆ సీతను వరణింప ఎవరి తరము కాదన్నా.
ఆ సీతను వరణింప ఎవరి తరము కాదన్నా.
ఆ సీతను వరణింప ఎవరి తరము కాదన్నా.
ఆ సీతను వర్ణింప ఎవరి తరము కాదన్నా.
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 ఓ సీత ఓ దేవి నాలంక చూడావే.
ఓ సీత ఓ దేవి నాలంక చూడవే.
నాలంక చూడావే.
నాలంక చూడవే.
నాలంక చూడావే.
నాలంక చూడవే.
ఎందుకురా నీ లంక, ఎందుకురా నీ వంక?
ఎందుకురా నీ లంక, ఎందుకురా నీ వంక?
నల్లా నల్లని వాడు నరుడాట నీ ఇప్పుడు.
నల్లా నల్లని వాడు నరుడాట నీ ఇప్పుడు.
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 24 వస్తములు నాకు గలవే ఓ సీత.
24 వస్తములు నాకు వలయవో సీత.
24 వస్తములు నాకు గలవే ఓ సీత.
24 వస్తములు నాకు వలయవో సీత.
నాకు గలవే ఓ సీత.
నాకు వలయవో సీత.
ఓ సీత ఓ దేవి నాలంక చూడావే.
ఓ సీత ఓ దేవి నాలంక చూడవే.
నాలంక చూడావే, నా వంక చూడావే.
నాలంక చూడవే, నా వంక చూడవే.
నా వంక చూడావే.
నా వంక చూడవే.
12 శిరసులు నాకు గలవే ఓ సీత.
12 శిరసులు నాకు గలయవో సీత.
12 శిరసులు నాకు గలవే ఓ సీత.
12 శిరసులు నాకు గలయవో సీత.
నాకు గలవే ఓ సీత.
నాకు గలయవో సీత.
ఎందుకురా నీ లంక, ఎందుకురా నీ వంక?
ఎందుకురా నీ లంక, ఎందుకురా నీ వంక?
ఎందుకురా నీ వంక?
ఎందుకురా నీ వంక?
నల్లా నల్లని వాడు నరుడాట నా ఇప్పుడు.
నల్లా నల్లని వాడు నరుడాట నా ఇప్పుడు.
నన్నేమి చేయగలాడే ఓ సీతదేవి.
నన్నేమి చేయగలడే ఓ సీతదేవి.
నన్నేమి చేయగలాడే ఓ సీతదేవి.
నన్నేమి చేయగలడే ఓ సీతదేవి.
నన్నేమి చేయగలాడే ఓ సీతదేవి.
నన్నేమి చేయగలడే ఓ సీతదేవి.
పొంగకురో రామా నా కుంగకురో రన్నయ్య.
పొంగకురో రామాన కుంగకురో రన్నయ్య.
పొంగకురో రన్నయ్య కుంగకురో రామాన.
పొంగకురో రన్నయ్య కుంగకురో రామాన.
పొంగకురో రన్నయ్య కుంగకురో రామాన.
పొంగకురో రన్నయ్య కుంగకురో రామాన.
నువ్వు బొంగిన బొంగుడన్న రాముని బాణాన గృంగు.
నువ్వు వంగిన బొంగుడైన రాముని ప్రాణాన గుంగు.
నువ్వు బొంగిన బొంగుడన్న రాముని బాణాన గృంగు.
నువ్వు వంగిన బొంగుడైన రాముని బాణాన గుంగు.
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 బాలాగోపాల స్వామికి భక్త వీరన్మానుకు జై శ్రీరామచంద్రుడికి
జై. జై.
పంతులు సత్తమ్మ గారికి.
పంతులు రామయ్య గారికి.
పంతులు సత్తయ్య గారికి.
జై.
ఆ.